అరే నాన్న, నువ్వు ఏడవకురా, ప్రతి పండక్కి వచ్చి చూస్తుంటావులే, ఏం భయపడకు.
ఆపండి ఇద్దరికిద్దరును. ఈడు ఏదైనా పాకిస్తాన్ బోర్డర్ వెళ్తున్నాడా? వెళ్ళేది హాస్టల్కే కదా, ఎందుకు మీ ఏడుపులు పెడబొబ్బులే?
అంటే మీ కొడుకు మీద మీకు ప్రేమ లేదండి, నేను వెళ్ళిపోతున్నాను బాధ కూడా లేదా?
ఎందుకు లేదురా, సంవత్సరానికి 60,000 ఖర్చు వస్తుంటే బాధ కాకపోతే ఆనందం వస్తుందా?
చూడవే అమ్మా చూడు, ఈయనకి డబ్బులు ఖర్చు అవుతున్నాయి బాధ తప్ప కన్నకొడుకు దూరం అవుతున్నాడు అని కనీసం బెంగ కూడా లేదు.
ఒరే, నువ్వు ఇంటి పొట్టున కుదురుగా కూర్చుని చదువుకుని ఉంటే నాకు ఈ డబ్బులు ఖర్చు, నీకు హాస్టల్ భారం రెండూ ఉండేవి కావు కదరా.
ఊరుకోండి, ఒకగానొక నలుసు, పాపం వాడిని వదిలి ఎప్పుడూ ఉండలేదు. ఏం తింటాడో ఎలా ఉంటాడో.
భాగ్యం, ఒక మాట చెప్పు, వీడు ఎప్పుడైనా సరే ఇంట్లో కుదురుగా ఉన్నాడే? తెల్లవారి నుంచి రాత్రి దాకా ఆ పెంట మీద పందిలాగా పడి తిరగడం, రాత్రి భోజనానికి వచ్చి మెక్కి పడుకోవడం, ఇదే కదా. ఇక్కడి నుంచి అలాంటి బాధలే ఉండవులే. ఇక్కడ పిచ్చి పిచ్చి వేషాలు వేసారనుకో తోలు తీసేస్తారు ఎదోకే.
ఛీ, నేను ఇంకెప్పుడు ఇంటికి రాను, ఇక్కడే పడుకుంటాను, ఇక్కడే తింటాను. సెలవులకు కూడా మన ఇంటికి రాను, పండక్కి కూడా రాను. నేను ఇంటికి రానని చెప్తున్నాను.
<laughs> నువ్వు మమ్మల్ని ఏం బ్లాక్మెయిల్ చేయాల్సిన లేదు. ఒకవేళ నువ్వు వస్తావన్నా సరే నేను రాను అనరా. అరే నువ్వు ఎక్కువసేపు ఇక్కడే నాటకాలు ఆడావనుకో, వాళ్ళు వచ్చి నిన్ను రెక్క పట్టుకుని లోపలికి ఇడిచుకెళ్ళిపోతారు. జాగ్రత్తగా ఉండు, వాళ్ళు చూడకముందే లోన్ దుబ్బే.
Few moments later.
<laughs> Hi brother, ఏంటి ఇవాళ కాలేజీలో జాయిన్ అయ్యావా? సర్లే, నీ లగేజ్ నాకు రూమ్ దాకా నేను మోసుకుని వస్తాను.
ఎవర్రా నువ్వు? ఆ దండుపాలెం సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ లాగా ఉన్నావు. అయినా నా లగేజ్ నీకెందుకు ఇవ్వాలి? ఓహో, రూమ్ దాకా మోసి లాస్ట్లో 5-10 అడుగుదాం అనుకుంటున్నావా?
హలో బ్రదర్, అంత సినిమా లేదు, కావలిస్తే నేనే నీకు 50 రూపాయలు తిరిగి ఇస్తాను. నేను కూడా ఈ కాలేజీలోనే చదువుతున్నాను. సరిగ్గా మార్క్స్ రాలేదని అగో ఆ రక్తకోల మాస్టారు ఇచ్చాడు ఈ పనిష్మెంట్ నాకు.
ఏంటి రక్త కొలసారా? ఆడేవాడ్రా? రే ఏంట్రా నన్ను భయపెట్టడానికి ఆ హర్రర్ సినిమా స్టోరీలు చెప్తున్నావా?
అబ్బా, నేను చెప్పేదంత నిజమన్నా. ఆ రక్తకోల మాస్టారు మనల్ని పట్టుకుని జలగలా పీడించేస్తుంటాడు. అందుకే అందరూ కలిసి రక్తకోల రక్తకోల అని పెట్టారు పేరు.
ఏహే, ఎవర్రా జలగ్గాడు? నా జోలుగ్గాని వచ్చాడనుకో ఆడి గిలక పగలగొడేస్తాను.
<laughs> మొదట్లో అందరూ నీలాగే బిల్డప్లు ఇస్తారు, తర్వాత ఆ మాస్టర్ ఎదురొస్తే చాలు ప్యాంట్లు తడిపేసుకుని పారిపోతారు.
అరే చిన్న, ఇలాంటి జలగల్ని గెలకల్ని చాలా చూశాను నేను. అరే అనవసరంగా నా జోలికి కానీ వచ్చాడు కాడు, తొక్కి పెట్టి నార తీసేస్తాను అడికి.
సర్లే, మన ఇద్దరం వాదులాడుకోవడం ఎందుకు? రేపటి నుంచి చూస్తావు కదా, ఈ రోజన్నా హ్యాపీగా పడుకో. ఎలాగో రేపటి నుంచి పడుకోలేవు.
ఓరి బాబోయ్, నేను మా ఇంట్లో మా నాన్నకే భయపడను రా, ఇంకా గిలకలకి జలకలకి నేనెందుకు భయపడతాను? అమ్మ దీనమ్మ, గుంటలు బాగానే ఉన్నారే హాస్టల్లో. ఇంకా మనం లేట్ చేయకుండా మెల్లి పులిహోర కలిపడం స్టార్ట్ చేయాలి. ఈ గుంట ఏదో లైట్ సిగ్నల్ ఇస్తుంది నాకు, ఎలాగైనా సరే దీన్ని మడతెట్టేయాలి. ఎక్స్క్యూజ్ మీ, మీ పేరేంటండి? మీ మొహానికి ఏదో అంటుకున్నట్టుందండి.
ఇంకా ఆపండి, మీరు ఏమంటారో నాకు తెలుసు. నా మొహానికి అందం అంటుకుంది అంటారు. నేను కూడా టిక్ టాక్ వీడియోలు చూస్తుంటాలేండి. ఏదన్నా కొత్తగా ట్రై చేయండి బాబు.
అమ్మో, ఇది మహా ముదురులాగా ఉందే, దీంతో కొంచెం జాగ్రత్తగా డీలింగ్ చేయాలి. ఏమండి, నా పేరు మున్నా అండి, మరి మీ పేరేంటండి?
నా పేరు పూజ.
పూజానా? అయితే నా పేరు పూజారి అని మార్చుకుంటానండి రేపటి నుంచి.
అరే, నా పేరు పూజ అయితే మీరెందుకు పేరు మార్చుకోవాలి?
మీ పేరు పూజ కదండి, మరి నేను మిమ్మల్ని పూజించుకునే పూజారిని అవుదాం అనుకుంటున్నాను, అందుకే నా పేరు పూజారా అని మార్చుకుందాం అనుకుంటున్నానండి.
అబ్బో, ఇదేదో కొత్తగా ఉందే, నేనెప్పుడు వినలేదు. పర్లేదు, ట్రై చేసుకోండి, పడతానేమో.
గుంట పడిపోయింది.
అన్నా అన్నా, రక్తకోల సార్ వచ్చేస్తాడు క్లాస్కి, అందరూ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
అబ్బా, నిన్నటి నుంచి సావు కొట్టేస్తున్నాడు రా బాబు. ఎంతకి ఎవర్రా రక్తకోల?
ఏమ్మా ఆంధ్ర వచ్చరా, ఎవడన్నా ఆబ్సెంట్ అయ్యాడా? అలా మోకాలు చేసుకుంటారేట్రా పిల్లి బిత్తి సన్నాసులారా, చెప్పండి.
అమ్మడి అమ్మ, ఇదేంటి బండ బూతులు మొదలెట్టేసాడు రాగానే. ఓయమ్మో, వీడితో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి మనం.
రేయ్ ఎవర్రా నువ్వు, కొత్త 500 రూపాయల నోట్లో తలతలు మెరిసిపోతున్నా, ఏం పేరు నీదే?
సార్, నా పేరు మున్నా అండి.
ఒరే నన్ను రెచ్చగోక్క, అసలు పేరు చెప్పరా పడిద్దాయ్.
అమ్మ చెప్తానండి చెప్తాను, నా అసలు పేరు లేక ముఖేష్ అండి.
అమ్మ బత్తాయో, మొత్తానికి దొరికావురా. ఆ సినిమాలో ప్రతిసారి నీ పేరే కదా వేస్తారు, ముఖేష్ ముఖేష్ అని. ఒరే నీ వల్ల మీ అమ్మ 2 గాజులు కూడా అమ్ముకుంది కదరా, దొరక దొరక దొరికావురా నా కొడక. ఇవాళ నీకు పంబ రేగిపోద్ది.
అమ్మ సార్, మీకు దండం పెడతాను, నేను ఆ ముఖేష్ని కాదండి బాబు, నా పేరు లేక ముఖేష్, నేను వేరు ఆడు వేరు. అయినా మా అమ్మకి అంత కష్టం వస్తే గాజులు అమ్ముకోదు, కావాలంటే మా నాన్నే అమ్మేస్తుంది.
అరే నీ ఇంటి పేరు ముందు లేకుందని చెప్పి కాలేజీలో లేకి పనులు కానీ చేసావు అనుకో, మెడక బండరాయి కట్టి నూతులో తోసేస్తాను, జాగ్రత్తగా ఉండు.
ఒరే పిల్లి పిత్రుకుంటున్నా కొడుకులారా, సాయంత్రం స్టడీ అవర్లో టెస్ట్ పెడతాను. ఎవరికన్నా మార్కులు తక్కువ వచ్చాయనుకో ఒక్కొక్కడికి పాంబ రాకూడతాను, చూసుకోండి మరి.
అమ్మో, వీడు చూడడానికి ఆ చైనా డోంగ్లీ గాడిలాగా ఉన్న కిమ్మిగాడి కంటే చాలా డేంజరస్ గా ఉన్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి వీడితో. ఓరి దేవుడు, పెనం మంచి పొయ్యిలో పడినట్టుంది నా పరిస్థితి. ఈడేట్రా బాబు ఇలా కాల్చి తినేస్తున్నాడు. ఎవడీడు నన్ను చూసి దాక్కుంటున్నాడు? ఎవడబ్బా?
అమ్మడి అమ్మ, ఈడి కానీ కనిపించానంటే అమ్మో ఇంకేమైనా ఉందా?
అరే ఇది మా రమేష్ గారి లాగా ఉన్నాడే. ఉండడం ఏంటి, ఈడు రమేష్ గడే. ఒరే రమేష్, బాగున్నావా?
అమ్మో దరిద్రుడు చూసాడు. హాయ్ రా మామా.
నాకు తెలుసు మావా, నువ్వు నన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేవురా. ఒరే నా కోసం ఈ నరకానికి వచ్చావంటే నీకంటే బెస్ట్ ఫ్రెండ్ ఎవరుంటాడు మావా నాకు.
నీకు మరీ అంత సీన్ లేదు, తెగ ఫీల్ అయిపోకు. అరే నీతో తిరిగి తిరిగి నేను చెడిపోతున్నానని చెప్పి మా బాబు ఇక్కడ తీసుకొచ్చి పడేశాడు రా. అయినా సరే రామేశ్వరం పోయిన శనేశ్వరం తప్పదన్నట్టు ఇక్కడ కూడా వచ్చి చచ్చావు కదరా.
ఏంట్రోయ్ నువ్వేదో పెద్ద ఉత్తమ పురుషుల్లా బిల్డప్ ఇస్తున్నావు. అరే నీకు మాట్లాడటం ఇష్టం లేదనుకో మాట్లాడటం మాని, అంతేగాని ఈ రామేశ్వరం శనేశ్వరం అని చెప్పి నన్ను అన్నావు అనుకో పగిలిపోద్ది.
సరే సర్లే మామ, మనం తర్వాత బాత్రూంలో మాట్లాడుకుందాం. ముందు ఎగ్జామ్ రాయ్. ఆ కిమ్మిగడి కానీ చూసాడనుకో మన ఇద్దరికి కలిపి సాయకరా వేసేస్తాడు రా బాబు.
అమ్మడి అమ్మ, మనం మాట్లాడుకోవాలంటే బాత్రూమ్కి వెళ్ళి మాట్లాడుకోవాలా? ఒరే ఏంట్రా ఇది, పిచ్చాసుపత్రా లేకపోతే హాస్టలా? ఎంత ఘోరంగా ఉంది ఏంట్రా?
అరే మామ, పిచ్చి ఆసుపత్రి దీనికన్నా చాలా బెటర్ రా, ఇది అంతకు మించి. అరే మన పేరెంట్స్ కావాలని మనల్ని ఇక్కడ వేశారు రా.
పోనీలేరా మామ, ఒక మంచి విషయం ఉంది ఇక్కడ. మా ఇంట్లో రోజు కాకరకాయ ఉండి చంపేస్తున్నారా. ఇక్కడ అనుకో రకరకాల కూరలు, అది కూడా నాన్ వెజ్ బఫే అంట కదా మా నాన్న చెప్పాడే.
ఏంటి నాన్ వెజ్జా? ఎవడరా చెప్పాడు నీకు ఇక్కడ నాన్ వెజ్ పెడతారని? అరే వారానికి ఒక రోజు ఉడికి ఉడికిన గుడ్డోటి పెడతారా బాబు, అది తినలేక అదిగో ఆ గోడ గిసేస్తుంటాను నేను.
ఓడి అమ్మ, మా నాన్న దెబ్బేస్తాడు మామ. లాభం లేదురా, ఈ రోజు రాత్రికే గోడ కింద చెక్కేస్తాను మా ఇంటికి మళ్ళీ.
నీ బొందరా నీ బొంద, ఆ అండమాన్ జైలు నుంచి తప్పించుకోవచ్చు కానీ ఈ హాస్టల్ నుంచి బయటికి వెళ్ళాలరా. ఆ కోహినూర్ డైమండ్ కన్నా ఈ హాస్టల్కే ఎక్కువ సెక్యూరిటీ. పిచ్చి పిచ్చి వేషాలు వేసాం అనుకో ముడుకులు ఎరగొట్టేస్తారు, జాగ్రత్తగా ఉండా.
అంటే మనం ఇప్పుడు ఖైదీలో ఇక్కడ ఉండాల్సిందేనా? మామ ఒక విషయం చెప్పడం మర్చిపోయినరా. మరేమొచ్చి నేను మామ మరి మరి
అరే మామ నువ్వు అలా సిగ్గుపడకరా, నువ్వు సిగ్గుపడ్డావంటే నాకేదో ముడిందని అర్థం. ఒరే ప్లీజ్ రా, ఇక్కడ సుఖం కొన్నిరా, నన్ను వదిలేరా మావ, దండం పెడతానా.
సరిగ్గా విను మామ, అసలు విషయం ఏంటంటే మరేమొచ్చి మరి
ఆపు యాదవ చెక్క భజన నువ్వును. అరే ఉదయం వచ్చావు, సాయంత్రం కల్లా గోకేసావురా దేన్నో. ఎందుకు ఎవర్రా దురదృష్టవంతురాలు?
మావా ఉదయం నా పక్కన కూర్చుంది కదరా, అదేరా చింపుడు జుత్తేసుకుని ముక్చివుడు కాచుకుంటూ కూర్చుందే, పూజారా పూజ.
మామ ఎంత పని చేసావురా బాబు, ఎవరిని గెలక్కూడదు దాన్నే గెలికావురా. అది ఎవరో కాదురా, ఆ జిన్పింగ్ గారి చిన్న కూతురు. ఇప్పుడు కానీ ఆ విషయం వాడికి తెలిసిందనుకో మనల్ని బోడి మూడుతో హాస్టల్ అంతా పరిగెట్టిస్తాడు. మర్చిపోరా దాన్ని, మర్చిపో. అరే మామ అంతా వినేశాడు రా వాడు.
ఏరా నెల తక్కువ ఎదవా, నీకు నా కూతురే తప్ప ఇంకెవరో దొరకలేదురా. అయినా మీ అమ్మ బాబు అప్పులు చేసి కాలేజీకి పంపిస్తే నువ్వు ఎలగబెట్టి కార్యం ఇదే, కాలేజీకి వచ్చి ప్రేమ దోమ అంటావురా.
అమ్మా సార్ క్షమించండి, మీ అమ్మాయిని తెలియదు సార్, తెలిస్తేనే అసలు గెలికేవాడు కాదండి బాబు. అమ్మా అయ్యా అమ్మా సార్ ఇంకెప్పుడు ఎలాంటి పని చేయను, నాకు ప్రేమ వద్దు, కాలేజీ వద్దు, పారిపోతాను, మాకు టీసీ ఇచ్చి పంపించండి మహాప్రభు.